Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana డిఎస్సికి సంబంధించి మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ డిఎస్సిలో డిఎస్సి అప్లికేషన్కి సంబంధించి టెట్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎడిట్ చేసుకోవడానికి విద్యాశాఖ మరోసారి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫైనల్ కీలో ఏదైతే మనకు కొన్ని తప్పులు ఉన్నాయో వాటిని సవరించడానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి వాళ్ళు 2-3 రోజుల టైం తీసుకొని మళ్ళీ ఫైనల్ కీపై రివ్యూ చేసి ఆ యొక్క డీటెయిల్స్ మనకు అందించే అవకాశం అయితే ఉంది. అయితే ఈలోపు అభ్యర్థులు ఈ యొక్క టెట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎడిట్ చేసుకోమని చెప్పి విద్యాశాఖ వారు మనకు కొందరికి మెసేజ్ రూపంలో మరి కొంతమందికి మెయిల్ రూపంలో అయితే పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు 12, 13 తేదీల్లో ఇస్తామని చెప్పారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల నిన్న అంటే 12th రోజు మనకు వెబ్సైట్లో అప్లోడ్ చేశారు సాయంత్రం. దాన్ని 14th వరకు అయితే పొడిగించారు. అంటే 14th వరకు మనకు టెట్ డీటెయిల్స్ సంబంధించి మనము ఎడిట్ అయితే చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. అయితే ఈ టెట్ ఆప్షన్, ఈ టెట్ సంబంధించి డీటెయిల్స్ ఎవరు ఎడిట్ చేసుకోవాలి అనే అంశము చాలామందికి డౌట్గా ఉంది. అండ్ ఈ టెట్ డీటెయిల్స్ సంబంధించి ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే మీ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేసి అందులో మీ యొక్క టెట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఎవరైతే తప్పుగా ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోవాలి. కానీ ఎవరైతే ఆల్రెడీ టెట్ డీటెయిల్స్ ఇచ్చారో వాళ్ళు మరొకసారి ఆ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకుంటే మంచిదని మా యొక్క అభిప్రాయం. సో టెట్ డీటెయిల్స్ సంబంధించి మరొక అంశం ఏంటంటే మనకు ఈరోజు సో డిఎస్సి దరఖాస్తులు టెట్ ఆప్షన్కు రేపటి వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది, ఎడిట్ ఆప్షన్కు. సో డిఎస్సి దరఖాస్తుల్లో టెట్ వివరాలు పొందుపరచడానికి ఉద్దేశించినటువంటి ఎడిట్ ఆప్షన్కు సాంకేతిక సమస్య తలెత్తడంతో సో గురువారం వెబ్సైట్ అందుబాటులోకి రాలేదు. దీంతో అభ్యర్థులు ఆందోళనకు గురయ్యారు. సమస్య గుర్తించినటువంటి అధికారులు ఎడిట్ ఆప్షన్ గడువు ఈ నెల 14 వరకు పొడిగించడం జరిగింది. సో కాబట్టి గురువారం అర్ధరాత్రి నుంచి వెబ్సైట్ అందుబాటులోకి రావడం జరిగింది. అధికారులు ప్రకటించిన దాని ప్రకారం డిఎస్సి దరఖాస్తులో అభ్యర్థులు టెట్ వివరాలు సరిగ్గా లేవని అధికారులు గుర్తించిన విషయం తెలిసిందే. దీంతో టెట్ మార్కులు వెయిటేజీని డిఎస్సిలో కలపడానికి అడ్డంకిగా మారిందని, ఆ తర్వాత ఈ కారణం చేత డిఎస్సి ఫలితాల వెల్లడిని కూడా ఆపేసడం జరిగింది. ఈ సమస్య పరిష్కారంగా అభ్యర్థులు తమ టెట్ వివరాలు మరోసారి డిఎస్సి దరఖాస్తులు పొందుపరచాల్సిందిగా 12, 13 తేదీలో ఎడిట్ ఆప్షన్ అవకాశాన్ని కల్పించామని గురువారం వెబ్సైట్లో సాంకేతిక ఇబ్బందులు తలెత్తాయని చెప్పడం జరిగింది. సో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇది ఎడిట్ ఆప్షన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, ఇన్ఫర్మేషన్ అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.